Vemulawada మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ కు తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. పౌరసత్వం కేసులో ఆయన దాఖలు చేసిన పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరుడేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ఆ దేశ పౌరుడిగా ఉంటూ ఎమ్మెల్యేగా గెలిచారని పేర్కొంది. ఆయనకు 30 లక్షల జరిమానా విధించింది. దీనిలో 25 లక్షలు ప్రస్తుత ప్రభుత్వ విప్ vemulawada mla ఆది శ్రీనివాస్ కు 5 లక్షల లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెల్లించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ కు తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. పౌరసత్వం కేసులో ఆయన దాఖలు చేసిన పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరుడేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ఆ దేశ పౌరుడిగా ఉంటూ ఎమ్మెల్యేగా గెలిచారని పేర్కొంది. ఆయనకు 30 లక్షల జరిమానా విధించింది. దీనిలో 25 లక్షలు ప్రస్తుత ప్రభుత్వ విప్ vemulawada mla ఆది శ్రీనివాస్ కు 5 లక్షల లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెల్లించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ అంశంపై మరింత సమాచారం అందించడానికి పవన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. పవన్, చెప్పండి.
వేములవాడ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ కు హైకోర్టులో కూడా చుక్కెదురైంది. ముఖ్యంగా చూస్తే మాత్రము ఇందులో ఆ పౌరసత్వం సంబంధించి కోర్టును కూడా ఆశ్రయించారు. అయితే కోర్టులో మాత్రము ఫేక్ డాక్యుమెంట్లు సమర్పించినట్లుగా తెలుస్తుంది. అయితే ఇందులో కోర్టు కూడా ఈ యొక్క డాక్యుమెంట్లను కూడా పూర్తిగా వెరిఫై చేస్తే మాత్రము కోర్టును తప్పుదోవ పట్టించే ప్రయత్నం కూడా చేశారు చెన్నమనేని రమేష్. దీంతో కోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆగ్రహం వ్యక్తం చేసి ఇందులో ఆ యొక్క రమేష్ కు 30 లక్షల రూపాయలు జరిమానా కూడా విధించింది. ముఖ్యంగా చూస్తే పిటిషనర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు 25 లక్షల రూపాయలు చెల్లించాలని, మిగిలిన 5 లక్షలు మాత్రము లీగల్ సర్వీస్ అథారిటీ కూడా చెల్లించాలని చెప్పి కూడా ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ యొక్క ఆదేశాలు మాత్రము నెల రోజుల్లోపు యొక్క ఆ పూర్తిగా యొక్క డబ్బులు కూడా చెల్లించాలని చెప్పి కూడా కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఈ యొక్క ఫేక్ డాక్యుమెంట్స్ ఎలా సృష్టించారు, దానిపైన కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా హైకోర్టు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రము వేములవాడ మాజీ ఎమ్మెల్యే chennamaneni ramesh కు మాత్రం హైకోర్టులో చుక్కెదురైందని కూడా మనము ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Right, thank you Pawan.